సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో రాష్ట్ర మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, స్థానిక శాసనసభ్యురాలు పద్మావతి రెడ్డి, సూర్యాపేట జిల్లా పీసీసీ అధ్యక్షుడు చెవిటి వెంకన్నతో కలిసి మీడియాతో మాట్లాడారు. ప్రజా ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఖరీఫ్, రబీ సీజన్లో వరి పంట గతంలో ఎన్నడూ లేని విధంగా పండుతుందన్నారు. 2025-26 వానాకాలం సీజన్లో రికార్డు స్థాయిలో భారతదేశంలోని 29 రాష్ట్రాల్లో తెలంగాణలోని అత్యధికంగా 65 లక్షల ఎకరాల్లో వరి పంట సాగు చేసి 148.3 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పండుతుందని, దానిలో 80 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం 8,432 కొనుగోలు కేంద్రాల ద్వారా ప్రభుత్వమే సేకరిస్తుందని స్పష్టం చేశారు. గత దశాబ్ద కాలంలో ఎన్నడూ లేని విధంగా తెలంగాణ రాష్ట్రం కృప కృష్ణా జిల్లాలకు సంబంధించి పంపిణీలో నష్టపోయిందన్నారు. అప్పటి నుంచి పాలకులు 811 టీఎంసీలలో 299 టీఎంసీలు తెలంగాణకు, 512 టీఎంసీలు ఆంధ్రాకు లిఖితపూర్వకంగా ఒప్పందం చేసుకున్నారని, తాము అధికారంలోకి వచ్చాక తెలంగాణ వాటా తెలంగాణకు దక్కాలని సుప్రీంకోర్టులో కేంద్ర ప్రభుత్వం వద్ద వాదిస్తున్నామన్నారు. అలాగే ఇరిగేషన్ మంత్రిగా కృష్ణా జిల్లాలో తెలంగాణ రాష్ట్ర 70% వాటా దక్కాలని స్వయంగా హాజరై వాదనలు వినిపిస్తున్నారని తెలిపారు.
హక్కులని కాపాడే దిశలో ప్రయాణం చేస్తున్నాము. ఆంధ్రాలో కట్టే ఆర్ ప్రపోజల్లో ఉన్న బంకచెర్ల ప్రాజెక్టు మేము వ్యతిరేకిస్తున్నాము. వాళ్ళు ప్రపోజల్ అన్న నాటి నుంచి ముఖ్యమంత్రి గారు, నేను పలుమార్లు కేంద్ర ప్రభుత్వానికి రిప్రజెంట్ చేసి ఆ బంకచెర్ల ప్రాజెక్టుకి సంబంధించి సిడబ్ల్యూసి కానీ, ఎన్వైరన్మెంట్ మినిస్ట్రీ కానీ ఎవరెవరైతే అనుమతులు ఇవ్వాలో అందరికీ మా అబ్జెక్షన్ తెలియజేసినాం. ఎన్వైరన్మెంట్ మినిస్ట్రీ తిరస్కరించింది. సిడబ్ల్యూసిలో ఒక భాగం కూడా ఇది 1980లో ఉన్న గోదావరి వాటర్స్ డిస్ప్యూట్ ట్రిబ్యునల్ ఇచ్చిన అవార్డుకి వ్యతిరేకం అని స్పష్టంగా తెలియజేసింది. గోదావరి నది మీద ఉన్న కోబేసిన్ స్టేట్స్ అంటే, కోబేసిన్ అంటే గోదావరి నదిని ఒడ్డున రాష్ట్రాలన్నీ కూడా ఈ బంకచెర్లను వ్యతిరేకించింది. మేము కూడా వ్యతిరేకిస్తున్నాం. అధికారుల స్థాయిలో, న్యాయస్థానంలో, కేంద్ర ప్రభుత్వం దగ్గర.